హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sudheer illipilli. ఈ వీడియోలో మనం భారతదేశానికి ఎంతో ముఖ్యమైన రాజ్యాంగంలోని మొదటి పేజీలో ఉన్న ప్రియాంబుల్ గురించి తెలుసుకుందాం. సాధారణంగా మనం ఏదైనా టెక్స్ట్ బుక్ కొనే ముందు మొదటి పేజీలో ఉన్న ప్రిఫేస్ చదివి అసలు ఆ టెక్స్ట్ బుక్ దేని గురించి వివరిస్తుందో తెలుసుకుంటాం. అలాగే మన రాజ్యాంగం కూడా చాలా పెద్దదిగా ఉండడం వల్ల రాజ్యాంగం మొత్తం చదవకుండా మొదటి పేజీలో ఉన్న ప్రియాంబుల్ చదివి అసలు మన భారతదేశం యొక్క లక్ష్యాలేంటి, అలాగే మన భారతదేశం యొక్క లక్షణాలు ఏంటి, అలాగే రాజ్యాంగంలో ఏముందో ఏ దేశం వారైనా సులువుగా తెలుసుకోవచ్చు.
We, the people of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizens justice, social, economic and political, liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity and integrity of the nation. In our Constituent Assembly, this 26th day of November 1949, do hereby adopt, enact and give to ourselves this Constitution.
We the people of India అంటే మన భారతదేశ రాజ్యాంగాన్ని ప్రజలే రాశారు అని అర్థం. అలాగే ప్రతి భారతీయ పౌరుడు మన రాజ్యాంగానికి యజమాని. అలాగే మాకు మేముగా స్వతంత్రం వచ్చిన తర్వాత బయటి వారి ప్రమేయం లేకుండా అందరం కలిసికట్టుగా కూర్చొని మన భారతదేశం ఎలా ఉండాలో, అలాగే మన భారతదేశం యొక్క లక్ష్యాలేంటో అందరూ కలిసి కూర్చొని రాసుకున్నది అని అర్థం. Sovereign, India is completely independent state అంటే పూర్తిగా స్వతంత్రం వచ్చిన దేశం. అంటే మనం ఎవరి కింద పనిచేయనక్కర్లేదు. అలాగే మనం మన యొక్క చట్టాన్ని సొంతంగా తయారు చేసుకోవచ్చు. అలాగే మనం ఒకరి సమాధానం చెప్పక్కర్లేదు. అంటే ఎగ్జాంపుల్, మన ఇండియాకి 1947 తర్వాత స్వతంత్రం వచ్చినా సరే జనవరి 26 1950 వరకు మనం బ్రిటిష్ అండర్లోనే ఉండేవాళ్ళు. అంటే వాళ్ళ యొక్క రూల్స్నే ఫాలో అయ్యేవాళ్ళు. అదే మనం జనవరి 26 1950 తర్వాత మన రాజ్యాంగాన్ని అమలు చేసిన తర్వాత పూర్తిగా మన యొక్క రూల్స్ని, రెగ్యులేషన్స్ని మనం ఫాలో అయ్యేవాళ్ళు. సో మన ఇండియా జనవరి 26 1950 తర్వాత సోవరిన్ దేశం అయ్యింది. అదే ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు స్కాట్లాండ్ తీసుకుంటే స్కాట్లాండ్ ఈ రోజుకి యూకే అండర్లో ఉంది. అంటే ఆ దేశానికి స్వతంత్రం వచ్చినా సరే వాళ్ళ యొక్క డిఫెన్స్ సెక్టర్ అలాగే ఎక్స్టర్నల్ అఫైర్స్ మాత్రం యూకే కంట్రోల్ చేస్తుంది. అలాగే గ్రీన్లాండ్ తీసుకుంటే డెన్మార్క్ కంట్రోల్లో ఉంది. Republic, head of state is elected directly or indirectly. అంటే ఒకప్పటిలాగా మన దేశంలో రాజుల పాలన లేదు. అంటే ప్రెసిడెంట్ని కూడా మనం ఎలక్షన్స్ ద్వారా ఎన్నుకుంటాం. అలాగే ప్రధానమంత్రిని కూడా మనం ఎలక్షన్స్ ద్వారానే ఎన్నుకుంటాం. అదే మనం ఇప్పుడు యూకే కానీ డెన్మార్క్, జపాన్ తీసుకుంటే ఈ రోజుకి అక్కడ రాజుల పాలన కొనసాగుతుంది. వారసత్వంగా ఒకరి తర్వాత ఒకరు పాలిస్తున్నారు. అలాగే మన ఇండియాలో ప్రెసిడెంట్ పదవికి ఎవరైనా పోటీ చేయొచ్చు, కానీ దానికి తగ్గ ఏజ్ క్రైటీరియా కంపల్సరీ ఉండాలి. అలాగే he should be the citizen of India. President post is open to all citizens of India. Democratic, rule by the people. అంటే ప్రజలు వాళ్ళని ఎవరు పాలించాలో, ఎవరు అధికారంలో ఉండాలో ప్రజలే నిర్ణయిస్తారు. అంటే సింపుల్గా చెప్పాలంటే supreme power is in people hand. అలాగే డెమోక్రసీలో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఇండైరెక్ట్ డెమోక్రసీ, రెండోది డైరెక్ట్ డెమోక్రసీ. మన ఇండియా అనేది ఇండైరెక్ట్ డెమోక్రసీ. అంటే మన దేశ జనాభా ఎక్కువగా ఉండడం వల్ల అందరు ప్రజల్ని పార్లమెంట్కి కానీ అసెంబ్లీకి కానీ పంపించలేము. సో వాళ్ళకి రిప్రజెంటేటివ్గా ఒక ఎంపీ లేదా ఎమ్మెల్యేని ఎన్నుకొని వాళ్ళ ద్వారా వాళ్ళ యొక్క సమస్యలు పార్లమెంట్లో పరిష్కరించుకుంటారు. అదే మన స్విట్జర్లాండ్ తీసుకుంటే డైరెక్ట్ డెమోక్రసీ. అక్కడ ప్రజలు కూడా వాళ్ళ ఎంపీతో పాటు పార్లమెంట్లో కూర్చొని వాళ్ళ సమస్యలని లేదా చట్టాలని పరిష్కరించుకుంటారు. అలాగే డెమోక్రసీ యొక్క ముద్ద అంటే వన్ మ్యాన్ వన్ ఓట్. ఇంకా ఇండైరెక్ట్ డెమోక్రసీకి కొన్ని ఎగ్జాంపుల్స్ ఏంటంటే USA, UK, Canada. Socialistic ఈ పదాన్ని 42nd amendment 1976 ద్వారా యాడ్ చేశారు. అంటే దీని సింపుల్గా అర్థం ఏంటంటే ఇండియా is welfare state. అంటే మన దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి సమానంగా అవకాశాలు కల్పించడం. అలాగే ముఖ్యంగా production and distribution is in under public control. ప్రభుత్వాలు అనేది సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ కండక్ట్ చేయడం, అలాగే elimination of inequalities in standard of living, income and status. ముఖ్యంగా మన ఇండియా మిక్స్డ్ ఎకానమీ అంటారు. అంటే కొన్ని సెక్టర్లు అనేవి పబ్లిక్ కంట్రోల్లో ఉంటాయి, కొన్ని సెక్టర్లు అనేది ప్రైవేట్ కంట్రోల్లో ఉంటాయి. అలాగే ఇప్పుడు మనం ముఖ్యంగా సోషలిస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా రంగాల్ని ప్రభుత్వం చేతిలో ఉంచుకొని అందరికీ అందేటట్టు చేయడం. మనం మన ఇండియాని సోషలిస్టిక్ కంట్రీ అంటాం కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి తీసుకుంటే మన ఇండియా అనేది క్యాపిటలిజం వైపు నడుస్తుందని చాలా ఈజీగా చెప్పొచ్చు. అంటే ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే మన దేశంలో ఉన్న చాలా ఎయిర్పోర్ట్స్, అలాగే సీ పోర్ట్స్, అలాగే స్టీల్ ప్లాంట్స్ అన్నీ చాలా ప్రైవేటైజేషన్ అయిపోయి ప్రభుత్వాలు ఏంటంటే వాటి నష్టాలని అలాగే వాటిని మెయింటెనెన్స్ చేయలేక పెద్ద పెద్ద కంపెనీస్ని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేస్తున్నారు. క్యాపిటలిజం అనేది కొంతకాలం తర్వాత చాలా ప్రమాదకరంగా మారుతుంది. ఎందుకంటే మొత్తం దేశంలో ఉన్న అన్ని వ్యవస్థలు ఒక వ్యక్తి చేతిలోకి వెళ్ళిపోతే అతను ప్రజల్ని ప్రలోభాలకు పెట్టే అవకాశం లేకపోయినా లేదు. సెక్యులర్ ఈ పదాన్ని కూడా 42nd amendment 1976 ద్వారా యాడ్ చేశారు. అంటే all religions are equal, there is no any official religion in our country. అంటే భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు వాళ్ళ యొక్క మతాన్ని స్వేచ్ఛగా పూజించుకోవచ్చు. అట్ the same time పక్కవారి మతాన్ని ద్వేషించకూడదు. అలాగే నీ యొక్క మతాన్ని నువ్వు పబ్లిక్గా కూడా పూజించుకోవచ్చు. అదే మనం ఇప్పుడు కొన్ని దేశాల్లో తీసుకుంటే వాళ్ళు ఏ మతం వారైనా వాళ్ళ యొక్క మతాన్ని బయటికి చెప్పకూడదు. కానీ అది మన ఇండియాలో అలా కాదు. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మన ప్రభుత్వానికి ఎటువంటి మతం ఉండదు. సర్వధర్మ సంభావన అంటే treating all religions are equal.
జస్టిస్, సోషల్ జస్టిస్ అంటే మన భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ కుల అలాగే మత ఆధారంగా ఎటువంటి విభేదాలు చూపించకుండా అందరినీ సమాజంలో ఒకేలాగా చూడటం. ఎకనామిక్ జస్టిస్ అంటే పేదల్ని ధనవంతుల్ని ఎటువంటి వేరియేషన్ చూపించకుండా ఒకేలాగా చూడటం. పేదవాళ్ళని కూడా ఏదో ఒక విధంగా ధనవంతులుగా చేసేటట్టు చేయటం. పొలిటికల్ జస్టిస్ అంటే అందరూ పాలిటిక్స్లో పోటీ చేసేటట్టు అవకాశం కల్పించడం. అంటే అందుకే మన భారతదేశంలో చూసుకుంటే ఒకప్పుడు చాలామందికి అవగాహన లేకపోవడం వల్ల చదువుకోలేదు. సో అందుకోసం అందరికీ అవకాశం కల్పించడం కోసం ఈరోజు మన రాజకీయాల్లో విద్యార్హత అనేది లేదు. లిబర్టీ, వ్యక్తిగత జీవితంలో ప్రభుత్వాలు జోక్యం లేకుండా చేయటం. అలా అదేవిధంగా నీ యొక్క అభిప్రాయాన్ని ప్రభుత్వాల మీద మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేయవచ్చు. ఈక్వాలిటీ అంటే సింపుల్గా all are equal before law, అంటే కుల మత ఆధారంగా ఎటువంటి విభేదాలు చూపించకుండా అందరికీ ఒకేలాగా న్యాయం జరిగేటట్టు చూడటం. అలాగే ఒకే పనికి అందరికీ ఒకేలాగా జీతాలు అందేటట్టు చూడటం. ఫ్రాటర్నిటీ అంటే సింపుల్గా సోదరీభావం. అంటే ఇప్పుడు మన ఇండియాలో తీసుకుంటే 28 రాష్ట్రాల పైగా ఉన్నాయి. అంటే ప్రతి రాష్ట్రానికి సెపరేట్గా ఎటువంటి సిటిజన్షిప్ లేదు. మన దేశంలో ఉన్న ప్రజలందరికీ ఒకే రకమైన ఒకే సిటిజన్షిప్ ఉంది. అది we all are Indians. అంటే సోదరి సోదరిమణులాగా ఉండేటట్టు చేయటం. Unity and integrity. Integrity అనే పదాన్ని 42nd amendment ద్వారా 1976లో యాడ్ చేశారు. అంటే దీని ముఖ్య అర్థం ఏంటంటే దేశం యొక్క ఐక్యత మరియు సమగ్రత అనేది ప్రజల యొక్క ప్రతి ఇండివిజువల్ పౌరుడి మీద డిపెండ్ అయి ఉంటాడు. అంటే ప్రతి పౌరుడు క్రమశిక్షణతో కలిగి ఉంటే దేశం కూడా అదే విధంగా మంచి మార్గంలో వెళ్తుంది అని అర్థం. In our Constituent Assembly this November 26, 1949, do hereby adopt, enact and give to ourselves this constitution. అంటే దీని మీనింగ్ ఏంటంటే మన ఈ భారత రాజ్యాంగాన్ని నవంబర్ 26, 1949లో కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఆమోదించడం జరిగింది. అంటే మనకి ఇప్పుడున్న పార్లమెంట్నే అప్పుడు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీగా పిలిచేవారు. అంటే మనకు స్వతంత్రం రాకముందు ఆ రోజు అసెంబ్లీలో ఉన్న అందరు ఎంపీలు ఓటు వేసి ఆమోదించడం జరిగింది అని అర్థం. అంటే అప్పుడు ఆమోదించారు కానీ మన భారతదేశంలో అమల్లోకి వచ్చింది మాత్రం జనవరి 26, 1950 తర్వాత. అందరం కలిసి మన దేశాన్ని ఎలా ఉండాలో, మనం ఎటువంటి క్రమశిక్షణగా ఉండాలో, మన దేశంకి ఎటువంటి లక్ష్యాలు ఉండాలో మనం అందరం కలిసికట్టుగా నిర్ణయించుకోవడం జరిగింది.
Thanks for watching my video, friends. Please like, subscribe and share my video to your friends. And please comment your opinion.